హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను సన్నపూస karallu చేశానండి. ఈ సన్నపూస karallu చాలా బాగా వచ్చాయండి. చూడండి, ఈ విధంగా వచ్చాయి. ఈ సన్నపూస karallu చేయడానికి మనకు ఎటువంటి ఇంగ్రీడియంట్స్ అయితే అవసరం ఉండదండి. ఉప్పు, కారం, పసుపు, బియ్యపిండి మరియు శనగపిండి ఉపయోగించి నేనైతే ఈ సన్నపూస karalluనే తయారు చేశాను. ముందుగా శనగపిండి ఒక కప్పు, శనగపిండి అయితే ఒక కప్పు బియ్యపిండిని తీసుకున్నాను. దానిలో కారం, ఉప్పు, పసుపు ఈ మూడింటిని వేసి బాగా కలుపుకున్నానండి. ఇవి బాగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత ఎటువంటి ఉండలు లేకుండా ఇలా మెత్తగా కలుపుకున్న తర్వాత మనము చూడండి ఇలా కలుపుకుండేసేసాను. చూడండి, ఇలాగా ముద్దలాగా రావాలి. ముద్దలాగా వచ్చేసి కొంచెం మెత్తగా కాకుండా గట్టిగా కాకుండా మీడియంలాగా కలుపుకోవాలండి. తర్వాత ప్రీహీట్కి నూనె పక్కనైతే పెట్టేశాను. జంతికల గొట్టం ఉంటుంది కదండి, మన జంతికల గొట్టం తీసుకున్నట్లయితే దాంట్లో సన్నపూస కారాది అనేది సెట్ చేసి ఆ జంతికల గొట్టానికి మొత్తానికి నేను ఆయిల్ అయితే పూసేసి దాని లోపలైతే ఇది పిండిని అయితే తీసుకెళ్ళి పెట్టేశానండి. పెట్టేసి ఆల్రెడీ ప్రీహీట్ అయినటువంటి ఆయిల్లో ఈ జంతికల గొట్టంలో నుంచి సన్నపూస కార అనేది పిండానండి. అలా పిండినప్పుడు సన్నపూస కార అనేది కొంచెం ఫ్రీగా వెళ్ళలేదండి. అప్పుడు నాకు డౌట్ వచ్చింది, ఎందుకు ఇది ఫ్రీగా వెళ్ళట్లేదు, ఏదో పట్టుకున్నట్లు అని అయితే అనిపించింది. ఇలా పట్టుకున్నట్లయితే కొంచెం కష్టంగా పిండానండి. కష్టంగా పిండినట్లయితే టైట్గా అనిపించింది. టైట్గా అనిపించిన తర్వాత ఇలాగా జస్ట్ 1 or 2 మినిట్స్లో ఇది హై ఫ్లేమ్ మీదనే సన్నపూస కార చేసుకుంటాం కదండి, అలా చేసినప్పుడు అది ఒక చుట్టలాగా లేకుండా కొంచెం విడిపోయినట్లయితే అనిపించింది. ఎందుకు ఇలా విడిపోతుంది అనేసి మళ్ళీ నెక్స్ట్ రౌండ్కి ఏం చేశానంటే ఇంకా కొద్దిగా వాటర్ వేసి అయితే దాన్ని ఇంకొంచెం మెత్తగా చూర్ణంలాగా తయారు చేసుకుని తర్వాత జంతికల గొట్టంలో పెట్టేశానండి. అలా పెట్టిన తర్వాత అయితే ఈ విధంగా అయితే వచ్చింది. అందుకనే గట్టిగా అయితే ఉండకూడదు, మరీ నీళ్ళ నీళ్ళగా అయితే ఉండకూడదు. నార్మల్గా చూసి మనము తీసుకోవాలండి. ఇలా తీసుకున్న తర్వాత అన్నీ కూడా బాగా వచ్చేసాయండి. ఇది చూడండి, చక్క ఒకటేలాగా అనిపించింది. తర్వాత కూడా ఇలాగ ఇలాగా అన్నీ కూడా ఇలాగే వచ్చేసాయండి. చాలా ఈజీనండి చేసుకోవడం. Thank you for watching.